యేసే రక్షకుడు యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన అంశము ద్వారమునకు తాళపు చెవి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనం నుండి ఉన్న లేఖనాలను మనం గమనిస్తే, మరియు పెద్ద సంకెళ్లను చేతబట్టుకొని అగాధము యొక్క తాళపు చెవి గల యొక్క దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. ఇక్కడ ఉన్న లేఖనాన్ని మనం గమనిస్తే పరలోకంలో నుండి ఒక దేవదూత కిందకు దిగి వచ్చుట మనం చూస్తూ ఉన్నాం. తన చేతిలో ఒక తాళపు చెవి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని మనం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం మరియు 19వ అధ్యాయాలలో మనం మరొక దేవదూత ఒక తాళపు చెవితో వచ్చుటను కూడా మనం గమనించవచ్చు. అసలు ఒక తాళపు చెవి మనం ఎందుకు ఉపయోగిస్తాం అనే అంశాన్ని కనుక మనం గమనిస్తే, దేనినైనా మూసి ఉంచబడిన దాన్ని తీయుటకి మరియు తెరిచి ఉంచబడిన దానిని మూయుటకు మనం తాళపు చెవిని ఉపయోగిస్తూ ఉంటాం. అయితే మనం దేనికైనా ఎందుకు తాళాన్ని వేస్తాం? అందులో ఏదైనా విలువైనది ఉన్నట్లయితే దానికి మనం తాళాన్ని వేస్తాం. అక్కడ విలువైనది ఏది లేకపోతే మనం దానిని అలాగే వదిలేస్తాం. యోహాను సువార్త 10వ అధ్యాయంలో యేసయ్య ఇలా అంటూ ఉన్నాడు, గొర్రెలు పోవు ద్వారాన్ని నేనే, నేనే ద్వారమును. ఒక ద్వారము కాదండి, ఒకే ఒక్క ద్వారము. నేనే ద్వారమును, నేనే మార్గమును, నేనే సత్యమును, జీవమునై ఉన్నాను. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. గొర్రెల పోవు ద్వారాన్ని నేనే. అవునండి, రక్షణ ద్వారము ఆయనే. దేవునికే మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామం ద్వారా తప్ప మనం ఏ నామం వలన రక్షణని పొందలేం. ఏ సంఘము వలన, ఏ శాఖ వలన, ఏ ఆచారము వలన, ఏ సిద్ధాంతం వలన కూడా మనం రక్షణ పొందలేం. కేవలం యేసుక్రీస్తు నామంలోనే మనం రక్షణ పొందాలి. అది మాత్రమే మనకి తాళపు చెవి. అపొస్తల కార్యం 2వ అధ్యాయం 38వ వచనం ఇలాగ చెబుతూ ఉంది, ప్రతి వాడును మారు మనస్సు పొంది పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందవలెను. అవునండి, అదే ద్వారానికి తాళపు చెవి ఉన్నది, అదే రక్షణ ద్వారమై ఉన్నది, అదే స్వస్థతకు మార్గమై ఉన్నది, అదే మనకు సమాధానమై ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం గమనిస్తే మార్గము యేసై ఉన్నాడు, అంటే ద్వారము యేసై ఉన్నాడు. మరి ఆ ద్వారమునకు తాళపు చెవి విశ్వాసమే. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం కొంతమంది విశ్వాస వీరులను చూస్తాం. సింహముల నోళ్లను మూయించినది, అగ్నిగుండములను చల్లార్చినది, ఖడ్గములను తప్పించుకున్నది, మరణించిన వారిని సైతం మరలా జీవముతో లేపినది అది విశ్వాసము. సజీవుడగు దేవుని యందు గల విశ్వాసమనే తాళపు చెవి. స్త్రీ పురుషులు దేవుడు ఎవరైతే తమ హస్తములలో ఈ విశ్వాసం అనే తాళపు చెవిని కలిగి ఉంటారో దేవుడు వాగ్దానం చేసిన ప్రతి ద్వారాన్ని కూడా వారు తెరవగలుగుతారు. వారికి ఆ తాళపు చెవి లేని ఎడల ఎన్నడూను దాన్ని తెరవలేరు. అందువల్లే మనం పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లేఖనాన్ని నమ్మవలసిన వారంగా ఉన్నాం. అందులో ఉన్న ప్రతి సువార్తను, ప్రతి మాటను కూడా మనం నమ్మవలసిన వారంగా ఉన్నాం. అలాగ నమ్మినటువంటి ఆ వాక్యపు లేఖనం మనల్ని దీవెన వైపుకు తీసుకువెళ్తుంది. అదే ద్వారమునకు తాళపు చెవి ఉన్నది. ఆ గొప్ప వీరులు, ఆ ప్రవక్తలు మరియు పరిశుద్ధ గ్రంథములోని ఆ మహానుభావులు వారు ఈ తాళపు చెవినే కలిగి ఉన్నారు, విశ్వాసం అనే తాళపు చెవి. ఆ కారణము చేతనే వాళ్ళు సింహాల యొక్క నోళ్లను మూయగలిగారు, అగ్నిని ఆర్పగలిగారు, ఖడ్గము నుండి తప్పించుకొనగలిగారు, చనిపోయిన వారిని సైతం మరలా బ్రతికించుకోగలిగారు. ఇలా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో రకముల అద్భుతాలు చేయగలిగారు. ఎందుకనగా వాళ్ళు కలిగి ఉన్న ఒకే ఒక్క తాళపు చెవి విశ్వాసం అనే తాళపు చెవి. దేవునికి మహిమ కలుగును గాక. మరి నా సహోదరి సహోదరుడా, యేసయ్య రక్తంలో కడగబడినటువంటి మనం, పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నీతిమంతులుగా చేయబడినటువంటి మనం, నిజ క్రైస్తవులుగా ఈరోజు సమాజంలో జీవిస్తున్నటువంటి మనం మరి ఆ విశ్వాసం అనే తాళపు చెవిని కలిగి ఉన్నామా? రేపు యేసు అనే ద్వారం యొద్దకు వెళ్ళి మనం నిలబడాలి. యేసుకు ఎదురుగా మనం నిలబడాల్సి ఉంది. మరి ఆ విశ్వాసం అనే తాళపు చెవి లేకపోతే ఆ ద్వారం తెరవబడదు. కనుక ప్రతిరోజు భయభక్తులు కలిగి దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ప్రభువు మనకు రెండో రాకడ కొరకు వస్తున్నాడన్న నిరీక్షణను కలిగి ఇంకా పరిశుద్ధులుగాను ఇంకా నీతిమంతులుగాను దేవుని కొరకు జీవిద్దాం. అందరికీ praise the Lord. God bless you all.